శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. కొంతమంది నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటంటే, మా గృహంలో ఆనందంగా లేకపోతున్నాము, ఎంత కష్టపడినా కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలగటం లేదు, దీనికి మార్గం ఏంటి అని చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారు. దీనికి మూల కారణం ఏంటి అంటే, గృహాలయంలో పవిత్రమైనటువంటి వాతావరణాన్ని కల్పించుకోవాలి. సదాచారం అంటారన్నమాట. సదాచారం అంటే ఏమిటంటే, గృహంలో నివసించేటువంటి గృహస్థులు ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేసేసుకొని అందరూ కూడా స్నానం ఆచరించి దైవారాధన చేస్తూ ఉంటే ఆ గృహంలో లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. అలా కాకుండా స్నానం ఆచరించకుండా, పూజా మందిర ప్రవేశం చేయకుండా, ఇంట్లో ఉన్నటువంటి వస్తువులనల్లా స్పృశిస్తూ గృహాన్ని శుద్ధి చేసుకోకుండా, అంటే ఇలిచిన బట్టలు, కొన్ని బట్టల మూటలు ఎక్కడ పడితే అక్కడ ఆ మంచాల మీద ఎక్కడ పడితే అక్కడే ఉంటాయి. ఇలా ఉండటం వలన దాన్ని అచౌచము అని కూడా అంటూ ఉంటాం. అంటే సెల్ఫ్లలో కూడా పుస్తకాలని ఎట్లా పడితే ఎక్కడ ఎట్లా అంటే ఎట్లా అంటే వేస్తూ ఉంటాం. వాటిని కూడా శుభ్రంగా సర్దుకోవాలి. ఇలాంటి కొన్ని చిన్న చిన్న తప్పులు చేయటం వల్ల కూడా లక్ష్మీదేవి స్థిరంగా ఉండకపోవడం జరుగుతూ ఉంటుంది. మొట్టమొదటిసారిగా ఇంకో విషయం ఏంటంటే ముఖ్యమైనది, స్త్రీ రజస్వల సమయంలో ఆ గృహాలయంలోనే తిరుగుతూ, వంటగదిలో తిరుగుతూ అన్ని వస్తువుల్ని స్పృశిస్తూ ఉంటూ ఉంది. అలా జీవనం గడిపే ఇండ్లుల్లో దైవిక శక్తులు తగ్గిపోయి అసుర శక్తులు అంటారనమాట. దైవిక శక్తి దూరం అయిపోతూ ఉంటుంది. దుష్ట శక్తులు ఆ ఇంటిని ఆవరించడం జరుగుతుంది. అప్పుడు ఇంట్లో ఉన్నటువంటి అందరికీ కూడా మనశ్శాంతి లేకపోవటం, అలజడిగా చేసే పని ఏది కూడా అనుకూలించకపోవటం, ధనము నిలబడకపోవటం, వీటి కారణమన్నీ జరుగుతూ ఉంటాయి. దీనికి సంబంధించి కొందరు ఏమన్నారంటే, మేము ఆ 5 రోజులు దూరంగా ఉంటే ఏదో అంటరాని వాళ్ళలాగా మాకు ఫీలింగ్స్ వస్తూ ఉన్నాయి, ఇవన్నీ ఎందుకులే అని చెప్పేసి కలిపేసుకుంటూ ఉన్నాం అని కొంతమంది చెప్తూ ఉన్నారు. దీనికి ఉదాహరణగా మీకు ఒక కథ చెప్తాను నేను. ఎందుకంటే అంటరాని వాళ్ళుగా మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. పూర్వము దేవేంద్రుడు ఒక వ్యక్తిని సంహరించడం జరుగుతూ ఉంది అన్నమాట. అప్పుడు ఆ దేవేంద్రుడికి హత్యాపాతకం వస్తుంది. హత్యాపాతకం వచ్చినందున దేవతలందరూ కూడా నీకు హత్యాపాతకం అంటుకుంది కాబట్టి దేవేంద్ర పదవికి నీకు అర్హత లేదని చెప్పేసి ఆ పదవి నుంచి తొలగించడం జరుగుతుంది. అప్పుడు దేవేంద్రుడు బ్రహ్మ దగ్గరికి వచ్చి, నేను మళ్ళీ ఈ హత్యాపాతకం నుంచి ఎలా బయటపడాలి, మార్గం చెప్పండి అని ఆ బ్రహ్మ దేవుణ్ణి అడుగుతాడనమాట. అప్పుడు ఆ బ్రహ్మ ఏమంటాడంటే, నువ్వు చేసినటువంటి ఈ హత్యాపాతకాన్ని ఎవరన్నా తీసుకోగలిగితే గాన, వాళ్ళు పంచుకుంటే గాన నీకు మళ్ళీ ఆ దేవేంద్ర పదవి అర్హత వస్తుంది అని చెప్తాడు. అప్పుడు ఎవరు ముందుకు వస్తారు అని ఆలోచన చేస్తే ఆ దేవేంద్రుడు చేసినటువంటి హత్యాపాతకం పంచుకోవటానికి నలుగురు ముందుకు వస్తారన్నమాట. ఆ నలుగురు ఎవరంటే, ఆ నలుగురిలో మొట్టమొదటిగా శ్రీమూర్తి, తర్వాత భూమి, చెట్లు, నీరు. వీళ్ళు ముందుకొచ్చి ఆ హత్యా పాతకాన్ని పంచుకుంటారు. పంచుకోవడం వల్ల, ఆ పాతకం పంచుకోవడం వల్లనే ఆ స్త్రీలకి నెలసరి ఆ 5 రోజులు శౌచం వచ్చి 5 రోజులు దూరంగా ఉండడం కోసమనే ఈ ఆచారాన్ని తీసుకొచ్చింది మన వేదాలన్నమాట. కాబట్టి అలానే చెట్లు ఉంటాయి కదా, చెట్లు ఎందుకు తీసుకున్నాయంటే కొన్ని చెట్లు జిగురు కారుతూ ఉంటాయి, బంక కారుతూ ఉంటుంది. ఆ చెట్లు పూజకు పనికిరావు, హోమానికి సమిధలకు పనికిరావు అని చెప్పేసి ఆ చెట్లని నిషేధించడం జరిగింది. అట్లనే భూమి, కొన్ని చోట్ల సౌడు నేలలు ఉంటూ ఉంటాయి. ఆ సౌడు నేలల్లో యజ్ఞయాగాదులు చేసుకోవటానికి ఆ భూమి పనికిరాదు, పంట వేసుకోవటానికి కూడా పనికిరాదు, ఇల్లు కట్టుకోవటానికి కూడా పనికిరాదు. కాబట్టి ఆ సౌడు నేలలు ఆ సమయంలో తీసుకున్నటువంటి పాతకం వల్లనే కొంత నేల సౌడుగా తయారైపోతుంటుంది. అంటే నీరు ఇక్కడ ఎట్లంటే కొన్ని చోట్ల నురుగ నీరు ఉంటూ ఉంటుంది. ఆ నురుగ వచ్చేటువంటి నీళ్ళు పూజకు కానీ స్నానాదులకు కానీ వాడరన్నమాట. అట్లా ఈ నలుగురు పంచుకోవడం వల్ల దేవతలందరూ కూడా మీకు చాలా విశేషమైనటువంటి దేవేంద్రుడు చేసినటువంటి ఆ పాతకాన్ని మీరు నలుగురు పంచుకొని మళ్ళీ దేవేంద్రుడికి ఆ పదవిని దక్కడం కోసం మీరు ఎంతగానో త్యాగం చేశారు కాబట్టి మీకు స్థిరస్థాయిగా చరిత్రలో మిగిలిపోతారని దేవతలు ఆశీర్వాదం చేయడం జరిగింది. అలాగా మనకు తెలియదు కాబట్టి ఇలా 5 రోజులు బయట ఉండడం వలన అదేదో అంటరానితనం అని మీరు భావిస్తున్నారు. కాకపోతే ఎంతగానో దేవేంద్రుడికి దోహదపడిన వాళ్ళు కాబట్టి చాలా గొప్పవారని మన శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఈ సదాచారాన్ని కానీ ఆచరిస్తూ ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటూ పూజా మందిరంలో రోజు దీపదీప నైవేద్యాలు ఆచరిస్తూ ఉంటే ఆ ఇల్లు ప్రశాంతంగా దైవిక లక్షణాలు ఉండి దైవికమైనటువంటి శక్తులు ఆ ఇంట్లో కలిగి లక్ష్మీదేవి కూడా స్థిరంగా ఉండి ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉంటారని చెప్పేసి మీ అందరికి కూడా తెలియచేయడమైనది. అందరూ కూడా ఎలాంటి ఆలోచన కలగకుండా సదాచారాన్ని కానీ ఆచరిస్తూ సుఖంగా జీవనం గడుపుతారని కోరుకుంటూ మీకోసం చిన్న వీడియో చేయడమైనది. స్వస్తి. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.